వారణాసిలో మోడీ పోటీ చేసిన కాడు ఉండొచ్చు, మోడీ పుట్టిన కాడు ఉండొచ్చు, మోడీ రాష్ట్రాలున్న కాడు ఉండొచ్చు. ఇప్పుడు మనల్ని తీసేయమంటారు. ఇప్పుడు మేము ఎవరిని కొత్తగా చేర్పియలే, ఏ ముస్లింకు కొత్తగా రిజర్వేషన్ ఇవ్వట్లేదు. గతం నుంచి ఉన్నటువంటి వాళ్ళనే అదే లెక్కలలో లెక్క కులగణన జరిగింది. అంటే తొంటరితనం అంటారు దీన్నే. అసెంబ్లీలో సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నామని చెప్పారు. బయటకు వచ్చి ఆ బిల్లు తీసుకుపోయి ఇప్పుడు ఢిల్లీలో ఉన్నది. ఆ ప్రభుత్వం ఆమోదించాలి, మోడీ గారు, రాష్ట్రపతి గారు, కేంద్రము. అది చేస్తే మేము ఎన్నికలో పోతామంటేనేమో ఇప్పుడు కుంటి సాకులు వెతుకుతా ఉన్నారు. వీళ్ళకి ఎంతసేపు ఏ పేదోళ్ళు, ఏ బడుగు బలహీన వర్గాలు, ఎవరికి అసలు రిజర్వేషన్ల విధానానికే వాళ్ళు వ్యతిరేకం. బీసీలకు ముస్లింలకనే కాదు, ఎవరికి ఉండొద్దు, ఎవరికి సబ్సిడీలు ఇవ్వద్దని అంటారు వాళ్ళు. అందుకనే ఏది కూడా ఇప్పటికన్నా బీజేపీ ప్రభుత్వం నుంచి ఒక్క స్కీమ్ అన్నా ఏమన్నా సన్నబియ్యం ఇచ్చిరా, కరెంటు ఫ్రీ ఇచ్చిరా, ఇళ్ళకి ఇల్లులు ఇచ్చిరా, ఆ గుళ్ళు కట్టిచ్చిరా, బడి కట్టిచ్చిరా, యూనివర్సిటీ ఇచ్చిరా, ఏమి ఇచ్చిర్రు వాళ్ళు? ఓట్లప్పుడు మాత్రం ప్రజల మధ్య ఉన్న ఐక్యతను దెబ్బతీయడం, ఓట్లు వేయించుకోవడం, గెలిచిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ఓట్లప్పుడు కలవడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు, నెహ్రూ గారి కాలం నుంచి ఈరోజు మన ప్రభుత్వం ఇక్కడ ఉన్న వరకు ప్రతిదీ కూడా పేదోళ్లకు పని కల్పించింది. 100 రోజుల పని. పేదోళ్ళకి ఇవాళ రేషన్ కార్డులు వస్తున్నాయంటే ఆహార భద్రత చట్టం తెచ్చింది సోనియమ్మ, మన్మోహన్ సింగ్ గారు. ఇవాళ భూములు పంచింది, ఇల్లులు ఇచ్చింది. ఇందిరమ్మ ఇల్లు అనేది ఎందుకు పేరు పెట్టినాం? ఆ రోజు పక్కా ఇల్లులు 15,000 10,000 తోటో ఇచ్చి ఇల్లులు కట్టించింది కాంగ్రెస్. ఎక్కడైనా బీజేపీ ప్రభుత్వంలో మరి ఏమైనా చేసిరా? బీఆర్ఎస్ చేసిందా? వాళ్ళు కేవలం డబ్బున్న వ్యక్తులకు, ఉన్నత వర్గాలకు తప్ప పేదోని ఆకలి ఏంది, కడుపు ఏంది, వాళ్ళ కడుపు నిండా తింటారా అన్నము అనే చూసే విధానం కాదు. దయచేసి చెప్పండి, మనం ప్రజలందరినీ బాగు చేయాలనుకునేది కాంగ్రెస్ పార్టీ. విభజన పేరుతోటి విద్వేషాలు సృష్టించి ఓట్లు వేయించుకొని 11-12 సంవత్సరాలు అయింది బీజేపీ ప్రభుత్వం వచ్చి. జిఎస్టీలు, పెద్ద నోట్ల రద్దు, లేదా పెట్రోల్ ధరలు పెంచుడు, లేదా ఇంకో ఈ రకమైనది తప్ప ఏం ఒరగబెట్టింది అయితే ఏం లేదు.